అనంతపురంలో యువత పోరు కార్యక్రమంలో తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మాట్లాడుతూ గుత్తి ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే జయరాంకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. అనంతపురం జిల్లాలో ప్రతి వైసీపీ కార్యకర్త ధైర్యంగా ఉండండి, జయరాం నీకు త్వరలో తగిన శాస్తి జరుగుతుంది. కూటమి ప్రభుత్వం పెడితే 4 కేసులు పెడతారు, అంతకన్నా ఏమీ చేయలేరు. అందరం కలిసి పోరాటం చేద్దామని పిలుపునిచ్చారు.
యాన్నో కర్నూలు నుండి వచ్చి అనంతపురం జిల్లాలోకి వచ్చి ఏదో చంద్రబాబు పుణ్యాన నీకు టికెట్ వచ్చి గెలిచిండొచ్చు, కానీ ఇక్కడ నీ రపరపలు గుసగుసలు ఇక్కడ కాదు. ఇక్కడ ఒక వైఎస్ఆర్ కార్యకర్త ప్రతి ఒక్కడు కూడా ఒక సైనికుడే. జగనన్న సైనికుడే. జగనన్న స్ఫూర్తితోనే మేము పోరాడతాం, అన్ని విధాలా కూడా అందరికీ తోడుగా ఉంటాం. ఎందుకు చెప్తానా అంటే ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా రెచ్చగొట్టే ధోరణిలో పోతారు కాబట్టి ఈ రెచ్చగొట్టే ధోరణి మానుకోవాలి. అయ్యా, మా లీడర్ చంద్రబాబు నాయుడు చెప్పినారు ఎలక్షన్ల ముందు హామీలు నెరవేర్చే దానికోసం మేము కృషి చేస్తామని చెప్పాలి. అది పోగొట్టి అయ్యా దౌర్జన్యాలు చేసుకుంటా అందరినీ, నాకు తెలిసి 2-3 నెలల కిందట ప్రెస్ వాళ్ళని కూడా చెప్పినాడు, రైలు పట్టాల కింద పండ పెడతామని. ఈ ప్రెస్ వాళ్ళు కూడా దానిపైన ఏందో మేము ధర్నా చేస్తాం అది చేస్తాం అన్నారు, కానీ ఏమి చేయలేదు. పాపం ఎత్తకపోయి ఆడు రైలు పట్టాల కింద పండ పెడితే మా భార్య పిల్లలు మేమెట్లా బతకాలనే ఆలోచన తప్ప అతని మీద తిరుగుబడి అతని అక్కడ జరుగుతున్న అరాచకాల పైన దోపిడీల పైన ఏ ఒక్కరు కూడా స్పందించే పరిస్థితి లేదు. ఏమంటే ఒక భయం. ఈ రోజు చాలా మంది ప్రజలను సంక్షేమ పథకంలో నడిపిండి అని చెప్తే మాకు సంక్షేమం కావట్లేదు, ఏం కావట్లేదు, మేము దౌర్జన్యాలు దోపిడీలతోనే బతుకుతాము, మా ప్రభుత్వం ఉండేదే అందుకోసము, మా నాయకుడు కూడా అదే బాటలో నడచమని చెప్పినాడనే సందేశము ప్రజల్లోకి పెట్టినారు. ప్రజలు మీరే ఆలోచన చేయాల. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లు చెప్పి ఏ హామీలు ఇచ్చినారో ఆ హామీల కోసం మనం పోరాడాలా. పోరాడితే తప్ప మనకు హామీలు కూడా రావు, ఏమీ రావు. ఆయన హామీలు చెప్పినట్టువి ఈ విధంగానే మనం బాధపడుతూ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ ఈ రోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చి ఇవన్నీ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి యువకులు కానీ ఇక్కడ ఉండే రాజకీయ నాయకులు కానీ దీనిపైన ప్రతి ఒక్కరూ స్పందించి పోరాటం చేస్తే పోయేదేం లేదు. మన మీద పెడితే 4 కేసులు తప్ప ఏదేదేం లేదు. కొడితే ఏడన్నా కొంత యాక్టివ్ ఉండే కార్యకర్తలు 4 గేట్లు కొడతారు, మన స్టేషన్ పోయి కేసు పెడితే మళ్ళా తిరిగి కౌంటర్ కేసు పెడతారు. దీనివల్ల తెగేది ఏం లేదు. కానీ ఖచ్చితంగా.
ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క కార్యకర్తకు నష్టం వచ్చినా ఏదన్నా వచ్చినా కూడా రోడ్డు మీదకి వచ్చి మనం ధర్నాలు చేసి స్ట్రైకులు చేస్తే మనకు జోలికి ఎవరన్నా రావాలని కూడా ఆలోచనలో ఉంటుంది. ముందు ఐకమత్యంతో పనిచేస్తాం. మనకు ఎన్నెన్ని ఉండొచ్చు, కనీసము మన ఆలోచన ప్రకారం ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో మనకు నష్టం జరగకోకుండా ధర్నాలు చేస్తే తప్ప మన సంక్షేమ పథకాలు కానీ మన కార్యకర్తలకు జరిగే అన్యాయం పైన కానీ న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.